ఓం శ్రీ మాత్రే నమః. రేపే చవితి. వృషభ రాశి వారి జీవితంలో ఊహించని పరిస్థితులు ప్రారంభం. అదృష్టమే అదృష్టం. వృషభ రాశి వారికి ఏర్పడబోయే ఫలితాలు చూసే ముందు మీరు కనుక ఫస్ట్ టైం మా ఛానల్ని చూస్తున్నట్లయితే సబ్స్క్రైబ్ చేసుకోండి. అలానే పక్కనే ఉన్న బెల్ ఐకాన్ని యాక్టివేట్ చేసుకోవడం వల్ల మా ఛానల్లో పెట్టే ప్రతి వీడియో నోటిఫికేషన్ మీ మొబైల్కి అందుతుంది. మీకు కనుక ఈ వీడియో నచ్చినట్లయితే లైక్ చేయండి. అలానే మీ ఫ్రెండ్స్ అండ్ ఫ్యామిలీ మెంబర్స్లో ఎవరైనా వృషభ రాశి వారు ఉంటే వారికి తప్పకుండా ఈ వీడియోని షేర్ చేయండి. వృషభ రాశి ఇది రాశి చక్రంలో రెండవ రాశి. ఈ రాశి యొక్క అధిపతి శుక్రుడు. వృషభ రాశిలోకి కృతికా నక్షత్రం 2, 3 మరియు 4 పాదాల వారు, రోహిణీ నక్షత్రం 1, 2, 3 మరియు 4 పాదాల వారు, మృగశిర నక్షత్రం 1, 2 పాదాలలో జన్మించిన వారు ఈ వృషభ రాశికి చెందుతారు. వృషభ రాశి వారి జీవితంలో అదృష్టం అయితే ఉంటుంది. అలానే కొన్ని ఊహించని పరిస్థితులు, ప్రభావాలు కూడా మీరు ఎదుర్కోవాల్సి ఉంటుంది. ఈ సమయంలో మీకు కొన్ని ప్రమాదాలు అయితే పొంచి ఉన్నాయి. వాటిని మీరు కనుక తెలివిగా ఎదుర్కొన్నట్లయితే మీ జీవితంలో ఇంకెటువంటి ఇబ్బందులు ఉండవని చెప్పుకోవచ్చు. లేదా వాటి వల్లే మీరు విపరీతమైన కష్టాలు కూడా ఎదుర్కోవాల్సి ఉంటుంది. వృషభ రాశి వారి నిర్ణయాల విషయంలో ఆలస్యమైనప్పటికీ కూడా సరైన నిర్ణయాలు తీసుకుంటూ ముందుకు వెళ్ళవలసి ఉంటుంది. తొందరపాటు నిర్ణయాలు కానీ ఇతర వ్యక్తుల మాటలు నమ్మి మీరు నిర్ణయాలు తీసుకున్నట్లయితే ఆర్థిక పరంగానే వృత్తి పరంగానే విపరీతంగా నష్టపోయే అవకాశం కనిపిస్తుంది. అలానే వృషభ రాశి వారికి ఈ సమయంలో కొంచెం నరఘోష, నరదిష్టి ప్రభావం ఎక్కువయ్యే అవకాశం కనిపిస్తుంది. దాని నుండి బయటపడడం కొరకు ఒక చిన్న పరిహారాన్ని కనుక పాటించుకున్నట్లయితే ఖచ్చితంగా నరదిష్టి, నరఘోష ప్రభావం నుండి బయటపడడంతో పాటు ఫలితాలు అనేవి మెరుగుపడతాయని చెప్పుకోవచ్చు. ఇక రంగాల వారీగా వృషభ రాశి వారి యొక్క ఫలితాలు చూసుకున్నట్లయితే వృషభ రాశికి సంబంధించి వ్యాపార విషయాల్లో నిర్ణయాలు మాత్రం ఆలస్యమైనా కూడా పర్వాలేదు, కానీ తొందరపాటు నిర్ణయాలు అయితే తీసుకోవద్దు. కొంతమంది సలహాలు నమ్మి వారు చెప్పేటువంటి అత్యాస మాటలకు మీరు ప్రలోభ పడిపోయి కొన్ని తొందరపాటు నిర్ణయాలు తీసుకునే అవకాశం కనిపిస్తుంది. కాబట్టి నిర్ణయాల విషయంలో ఎంతో జాగ్రత్తగా ఉండాలి. పార్ట్నర్షిప్ విషయంలో చాలా వరకు కూడా ఈ సమయంలో మీ పార్ట్నర్ల సలహాలు తీసుకుంటూ ముందుకు వెళ్ళినట్లయితే అద్భుతమైన ఫలితాలు ఉంటాయని చెప్పుకోవచ్చు. నూతన ప్రారంభాలు కానీ లేదా నూతన పెట్టుబడులు కానీ ఈ సమయం మీకు అంతగా కలిసి వచ్చే అవకాశం లేదు. కాబట్టి తాత్కాలికంగా ఆ ప్రయత్నాలు వాయిదా వేసుకోవడమే మంచిది. వ్యాపారానికి సంబంధించి మీరు కనుక గట్టిగా ప్రయత్నించినట్లయితే ఎంతో కాలంగా వసూలు కాకుండా ఇబ్బంది పెడుతున్నటువంటి కొన్ని మొండి బాకీలు ఏవైతే ఉన్నాయో అవి వసూలయ్యే అవకాశం కనిపిస్తుంది. అలానే కొన్ని మొండి బాకీలు అయితే పూర్తిగా చేజారిపోయే అవకాశం కూడా ఉంది. ఈ రాశికి సంబంధించి పరిశ్రమల పరంగా ఇతర దేశాల నుండి దిగుమతి చేసుకోవాలనుకున్న మిషనరీ టెక్నాలజీ ఏదైతే ఉంటుందో దాన్ని విజయవంతంగా దిగుమతి చేసుకోవడంతో పాటు పరిశ్రమకు సంబంధించి ఏవైతే కోర్టు వివాదాలు ఉన్నాయో వాటిలో తీర్పులు మీకు అనుకూలంగా రావటం వల్ల ఎంతో ఆనందంగా ఉంటారని చెప్పుకోవచ్చు. వృషభ రాశికి సంబంధించి విద్యార్థులు మాత్రం జాగ్రత్తగా ఉండాలి. కొన్ని నూతన పరిచయాలు విద్య నుండి మీ దృష్టి ఇతర విషయాలకు ఆకర్షించే విధంగా ప్రేరేపిస్తాయని చెప్పుకోవచ్చు. అలానే విద్యార్థులకి ఈ సమయంలో కొంచెం మానసిక ధైర్యం తగ్గే అవకాశం కనిపిస్తుంది. అంటే ప్రతి దానికి కూడా భయపడుతూ ఉంటారు. నేను చేయగలనా లేదా, పలానా పరీక్ష నేను పాస్ అవ్వగలనా, పలానా సిలబస్ నేను కంప్లీట్ చేయగలనా అనే అనుమానం అనేది ఎక్కువగా ఉంటుందని చెప్పుకోవచ్చు. అయితే మీరు మిమ్మల్ని నమ్ముకుంటూ మీ యొక్క సంకల్ప బలాన్ని నమ్ముతూ ముందుకు వెళ్ళినట్లయితే ఖచ్చితంగా విద్యలో రాణిస్తారని చెప్పుకోవచ్చు. ఈ రాశికి సంబంధించిన విద్యార్థులు కేవలం విద్యలోనే కాకుండా కళల్లో కూడా మంచి ప్రతిభను కనబరుస్తారు. కళల పట్ల కూడా ప్రత్యేకమైన ఆసక్తి చూపిస్తారని చెప్పుకోవచ్చు. ఇక ఈ రాశికి సంబంధించి ఉద్యోగస్తుల ఫలితాలు చూసుకున్నట్లయితే ఉద్యోగ విషయంలో మాత్రం అనుకూలంగా ఉండబోతుంది. గతంలో ఏర్పడినటువంటి ట్రాన్స్ఫర్లు అనేవి అనుకూల ప్రదేశాలకు ఏర్పడకపోవడం వల్ల మీరు ఎంతగానో ఇబ్బంది పడి ఉంటారు. కానీ ఈ సమయంలో ట్రాన్స్ఫర్లు మీరు కోరుకున్న ప్రదేశాలకు ఏర్పడతాయి. కుటుంబానికి దగ్గరగా ఉండటం వల్ల ఎంతో ఆనందంగా ఉంటారని చెప్పుకోవచ్చు. అలానే మీరు చేసినటువంటి శ్రమకు, అధిక పనికి పై స్థాయి అధికారుల నుండి సరైన సమయానికి గుర్తింపు రావడం, ఆర్థిక పరంగా కానీ లేదా ప్రమోషన్ ఇంక్రిమెంట్ల రూపంలో కానీ గుర్తింపు అనేది లభించడం వల్ల మరింత ఆనందంగా ఉంటారని చెప్పుకోవచ్చు. ఉద్యోగ పరంగా అభివృద్ధి కొరకు ఎక్కువగా కృషి చేస్తారు. మిమ్మల్ని మీరు డెవలప్ చేసుకుంటూ అలానే మీతో పాటు తోటి ఉద్యోగస్తులు కూడా సహాయ సహకారాలు అందిస్తూ ముందుకు వెళ్తారు. ఎవరైనా వ్యక్తులు తమ యొక్క కష్టాలు వృషభ రాశి వారితో ఎక్కువగా పంచుకుంటారు. ఈ రాశివారు అవతలి వారి పరిస్థితులు అర్థం చేసుకుని వారిని ఓదార్చడం కానీ లేదా వారికి తగిన సలహాలు ఇవ్వడం చేస్తారు. అంతేగాని ఎవరిని కూడా చులకనగా చూడడం లేదా వారి యొక్క కష్టాన్ని అదునుగా తీసుకొని వారితో దురుసుగా ప్రవర్తించడం ఇటువంటివన్నీ కూడా ఈ రాశి వారికి నచ్చదు. ఎప్పుడూ కూడా కలుపుకునే మనస్తత్వం ఉంటుంది. అయితే ఎవరితోనైనా వివాదం ఏర్పడినట్లయితే అంతే గంభీరంగా ఉంటారని చెప్పుకోవచ్చు. ఒక్కసారి గొడవ ఏర్పడినట్లయితే మరలా వారితో కలవడం ఎంతో కష్టంగా ఉంటుంది. ఈ రాశి వారికి ఆత్మాభిమానం ఎక్కువగా ఉంటుంది. ఎప్పుడు కూడా ఎవరి దగ్గర చేయి చాచి ఆశించడానికి అస్సలు ఇష్టపడరు. కుటుంబ విషయంలో చూసుకున్నట్లయితే కుటుంబ పరంగా మాత్రం మీరు ఎంత చేసినప్పటికీ ఏదో ఒక మూల నుండి అసహనం వ్యక్తం చేస్తూనే ఉంటారు. దాన్ని మీరు పట్టించుకోకుండా ముందుకు వెళ్ళడమే మంచిది. అందరి గురించి ఎక్కువగా ఆలోచించినట్లయితే మీకు మానసికంగా బాధ తప్ప ఎలాంటి ప్రయోజనం ఉండదు. ఎవరైతే వివాహం కావాల్సిన స్త్రీ పురుషులు ఉన్నారో వివాహానికి సంబంధించి తొందరలోనే శుభవార్తలు అయితే వింటారని చెప్పుకోవచ్చు. వివాహరీత్యా చేసేటువంటి ప్రయాణాలన్నీ కూడా కలిసొస్తాయని చెప్పుకోవచ్చు. ఈ రాశికి సంబంధించి ఎవరైతే సంతానం లేక బాధపడుతున్నటువంటి దంపతులు ఉన్నారో అమ్మవారి ఆరాధన చేసుకున్నట్లయితే ఖచ్చితంగా సంతానానికి సంబంధించి శుభవార్తలు వింటారు. డాక్టర్లు, లాయర్లు, ప్రొఫెసర్లు మొదలైన వారు వృత్తిపరంగా పేరు ప్రఖ్యాతులు సంపాదించుకుంటూ సమాజ సేవ చేస్తూ ముందుకు వెళ్తారని చెప్పుకోవచ్చు.
అలానే ఈ రాశికి సంబంధించి ఎవరైతే ఫైనాన్స్ స్టాక్ మార్కెట్లో ఇన్వెస్ట్మెంట్లు చేయాలనుకుంటున్నారో అలాంటి ఇన్వెస్ట్మెంట్ల విషయంలో మాత్రం కొంచెం జాగ్రత్తగా ఉండాలి. ఇక వృషభ రాశికి సంబంధించి ఎవరైతే రాజకీయస్తులు ఉన్నారో రాజకీయ పరంగా మాత్రం బాగానే కలిసొచ్చే అవకాశం కనిపిస్తుంది. రాజకీయస్తులు తెలివిగా నిర్ణయాలు తీసుకుంటారు. ప్రత్యర్థులు కూడా ఎంతో తెలివిగా ఎదుర్కొంటారని చెప్పుకోవచ్చు. ఈ రాశివారు గబుక్కుని ఎవరిని కూడా నమ్మరు. ఎంత దగ్గర వారైనా కూడా వారితో ఎంతవరకు ఉండాలో, ఎంతవరకు విషయాన్ని పంచుకోవాలో అంతవరకు మాత్రమే ఉంటారని చెప్పుకోవచ్చు. జీవితంలో ఎన్నో ఎదురు దెబ్బలు తినడం వల్ల అనుభవ జ్ఞానం అనేది అధికంగా ఉంటుంది. అలానే ఏదైనా త్వరగా గ్రహించగలిగే శక్తి కూడా ఉంటుందని చెప్పుకోవచ్చు. వీరు ఎంత డేలా పడిపోయినా కూడా మరలా పైకి మునపటిలా లెగిసి మొదటి నుంచి ప్రారంభించే సత్తా అయితే వీరిలో కనిపిస్తుంది. సినీ పరిశ్రమల్లో, కళారంగంలో వ్యవహరించే వారికి అవకాశాల విషయంలో కానీ, వృత్తి సంబంధిత విషయంలో కానీ చిన్న చిన్న వివాదాలు ఎక్కువగా జరిగే అవకాశం కనిపిస్తుంది. అలానే ఆర్థిక విషయాల్లో కూడా కొంతమంది మీ యొక్క డబ్బును ఉపయోగించుకోవడం జరుగుతుంది. కాబట్టి ఆర్థిక పరంగా ఎవరికి కూడా ఖర్చు పెట్టకపోవడమే మంచిది. ఈ రాశికి సంబంధించిన స్త్రీలు ఎక్కువగా బంగారం, వెండి ఆభరణాలు కొనుగోలు చేయడానికి, అలానే ఖరీదైన గృహోపకరణాలు కొనుగోలు చేయడానికి ఈ మాసంలో ఆసక్తి చూపిస్తూ ఉంటారని చెప్పుకోవచ్చు. పురుషులు ఎక్కువగా ఇన్వెస్ట్మెంట్ల మీద ఆసక్తి చూపించడం జరుగుతుంది. ఈ రాశివారి ప్రేమ వ్యవహారాలకు దూరంగా ఉండటమే మంచిది. ప్రేమ వ్యవహారాలు అంతగా కలిసొచ్చే అవకాశం కనిపించడం లేదు. ఈ రాశివారికి సాయిబాబా దర్శనం, సాయిబాబా ఆరాధన మరింత బలాన్ని చేకూరుస్తుంది. ఓకే అండి, వృషభ రాశి వారికి ఏర్పడబోయే ఫలితాలు చూశారు కదా. మీకు కనుక ఈ వీడియో నచ్చినట్లయితే లైక్ చేయండి. అలానే మీ ఫ్రెండ్స్ అండ్ ఫ్యామిలీ మెంబర్స్లో ఎవరైనా వృషభ రాశి వారు ఉంటే వారికి తప్పకుండా ఈ వీడియోని షేర్ చేయండి. మర్చిపోకుండా మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. ఓం నమః శివాయ.